Prakasam barrage pillar number 60 మరమ్మతులపై ప్రభుత్వం దృష్టి పెట్టింది. భారీ ఇసుక బోటు ఢీకొట్టడంతో 60వ నంబర్ పిల్లర్ దెబ్బతింది. పిల్లర్ దెబ్బతినడంతో మొదటి 5 గేట్లపై ఆ ప్రభావం పడింది. గేట్ల మరమ్మతును చేసే నిపుణుడు కన్నయ్య నాయుడిని ప్రభుత్వం పిలిపించింది. కన్నయ్య నాయుడు సూచనలతో పిల్లర్ గేట్లను రిపేర్ చేయబోతుంది ప్రభుత్వం. భారీ వరద కారణంగా ప్రకాశం బ్యారేజీ గేట్లకు ముప్పు ఏర్పడింది. నిన్న ఎగువ నుంచి కొట్టుకొచ్చిన 5 పడవలు బ్యారేజీ గేట్లకు అడ్డుగా వచ్చాయి. వాటిలో ఒకటి వరద ధాటికి దిగువ ప్రాంతానికి కొట్టుకుపోగా ఇంకా 3 పడవలు అక్కడే నిలిచి ఉన్నాయి. వాటిలో ఒక బోటు గేట్ల కింది భాగంలో ఇరుక్కుపోయింది. వరద తగ్గితేనే వీటిని తొలగించడానికి అవకాశం ఉంది అని చెబుతున్నారు అధికారులు. అయితే బోటు బలంగా తాకడంతో బ్యారేజ్ కి చెందిన ఒక గేటు స్వల్పంగా దెబ్బతింది. దానికి వెంటనే మరమ్మతులు చేయకపోతే మాత్రం ముప్పు ఏర్పడే అవకాశం ఉంది అంటున్నారు ఇంజనీర్స్. పడవ ఢీకొట్టడంతో 69వ గేట్ కౌంటర్ వెయిట్ ధ్వంసమైంది. 67, 68, 69 ఈ 3 గేట్లకు 2 బోట్లొచ్చి అడ్డుగా ఉండడంతో అక్కడి నుంచి దిగువకు ప్రవాహ వేగం మందగించింది. ఇటీవల తుంగభద్ర జలాశయానికి స్టాప్ లాగ్ ఏర్పాటు చేసిన సీనియర్ ఇంజనీర్ కన్నయ్య నాయుడిని విజయవాడకు పిలిపించింది ప్రభుత్వం. కన్నయ్య నాయుడు సూచనలతో పిల్లర్ గేట్లను రిపేర్ చేయనుంది ప్రభుత్వం. కొంతమంది వ్యక్తులు ఈ పడవలతో కృష్ణానదిలో ఇసుకను డ్రెడ్జింగ్ చేసి అనధికారికంగా అమ్మేసుకుంటున్నారని స్థానికులు అంటున్నారు. ఒడ్డున లంగర్ వేసిన ఈ పడవలు వరద ఉధృతికి ప్రకాశం బ్యారేజ్ కి కొట్టుకొచ్చేశాయి. గతేడాది కూడా ఒక బోటు వరద ఉధృతికి ఇలాగే కొట్టుకొచ్చి బ్యారేజ్ గేట్లకు అడ్డం పడిపోయింది. 10 రోజుల పాటు అధికారుల్ని ఇబ్బంది పెట్టింది.
కృష్ణలంక ప్రాంతంలో కృష్ణా వరద ఉధృతి తగ్గడంతో అక్కడి జనం కొంత ఊపిరి పీల్చుకుంటున్నారు. అక్కడున్న రిటైనింగ్ వాల్ తమను కాపాడిందని కృష్ణలంక వాసులు చెప్తున్నారు. అక్కడి ప్రస్తుత పరిస్థితిని TV9 associate editor Hasina అందిస్తారు.
ప్రస్తుతం నేను కృష్ణలంక ప్రాంతంలో రిటర్నింగ్ వాల్ ప్రాంతంలో ఉన్నాను. ఇక్కడ చూడొచ్చు, మొత్తం అంతా ఈ 2.5 కిలోమీటర్ల పొడవునా ఉన్న ఈ వాల్ అనేది మొత్తం ఈ వరదని కాపాడిందని మనం చెప్పొచ్చు. ఈ వరద నీరు 11 లక్షలు, నిన్నటి వరకు 11 లక్షల క్యూసెక్కుల నీరు ప్రవహిస్తున్న నేపథ్యంలో ఇక్కడి వరకు కూడా ఈ వాటర్ రావడం జరిగింది. దాంతో కొన్ని కొన్ని ప్లేసెస్ లో అయితే పై వరకు కూడా వాటర్ కొట్టడంతో ఇదంతా కూడా తడిచిపోయిన దృశ్యాలు మనం చూస్తున్నాం. అయితే రిటర్నింగ్ వాల్ కి ఉన్న హోల్స్ కారణంగా లోపల ఇటు పక్కన కృష్ణలంక ఏరియాలో ఉన్న ఈ పార్ట్ ఏదైతే ఈ గోడకి ఆనుకొని ఉన్నాయో ఈ పార్ట్ లో ఉన్న ఇళ్ళకన్నిటి కూడా వాటర్ చేరడం జరిగింది. ప్రజెంట్ అయితే వరద వృద్ధి తగ్గడంతో ఇప్పుడు 9 లక్షలు ప్రవహిస్తుందని మనకి అధికారులు చెప్పడం జరిగింది. అటు ప్రకాశం బ్యారేజ్ నుంచి ఇటు సముద్రం వరకు వెళ్తున్న ఈ వాటర్ మనం చూసుకుంటే కాస్త తగ్గాయని మనం చెప్ప. నిన్నటి వరకు 11 లక్షల క్యూసెక్ల ప్రవాహం ఉన్నది, ఈ రోజు 9 లక్షల క్యూసెక్ల ప్రవాహం ఉందని చెప్పి చెప్తున్నారు. సో ఇప్పుడు ఏదైతే ఇక్కడ నీరు ఇటు సైడ్ అంతా చేరిందో వాటన్నిటి కూడా తోడేసి మళ్ళీ తిరిగి నదిలోకి తోడేస్తున్న దృశ్యాలు మనం చూస్తున్నాం. నిన్న రాత్రంతా కూడా ఈ వాటర్ తగ్గాలని ఇక్కడ ఉన్న ప్రజలంతా కూడా ప్రార్థించారు. ఎందుకంటే ఇక్కడ ఇది కన్నా పైకి నీళ్ళు వస్తే ఇక్కడ ఉన్న ఈ ప్రాంతం అంతా, ఈ కృష్ణలంక ప్రాంతం అంతా అంటే డివిజన్ 15 నుంచి 20 వరకు కూడా పూర్తిగా మునిగిపోయే అవకాశం ఉంది. సో ఈ వరద ఉధృతి తగ్గడం వల్ల ఇక్కడున్న ప్రజలంతా కూడా ఊపిరి పీల్చుకుంటున్నారు. ఇది రిటర్నింగ్ వాల్ దగ్గర ఉన్న సిచ్యువేషన్. కెమెరా పర్సన్ అంజిత్తో హసీనా, TV9 Vijayawada.